Hello all, welcome back to K J C kitchen. Today recipe Budamkaya tomato curry. మనకి ఇవి సీజనల్లో ఒకసారి దొరుకుతాయి. ఇవి చిన్నగా ఉంటాయి, దోసకాయ టైప్లో ఉంటాయి, కానీ దోసకాయ కాదండి, ఇవి బుడంకాయ అంటారు. మీ సైడ్లో ఏమంటారో చెప్పండి. వీటిని మనము కొంచెం గట్టిగా ఉండేలా ఉంటేనే తీసుకోవాలి, లేదు అంటే మనకి చేదు అనేది వస్తుందన్నమాట వీటిలలో. నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. టమాటాలు ఒక ఫోర్, ఆనియన్ ఒక టూ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ బుడంకాయకి దాని మీద స్కిన్ ఏం తీయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్ అలానే కట్ చేయాలి. తర్వాత నేను ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయినాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి సీజనల్లో మాత్రమే దొరుకుతాయండి, ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో నేను పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని పసుపు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బుడంకాయ ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. మీ సైడ్లో ఏమంటారో అవి చెప్పండి. చిన్న దోసకాయల టైప్లో ఉంటుంది. మా సైడ్ అయితే దీన్ని బుడంకాయ అంటారు, ఇక్కడ ఏమంటారేమో మరి మీకు ఏమంటారు, మీకు ఇది తెలిస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇది మంచిగా ఆయిల్లో మాత్రమే ఫ్రై అవ్వాలండి. ఇది కర్రీ కూడా మనకి దోసకాయ కర్రీలా ఉండదు, చాలా బాగుంటుంది కర్రీ కూడా. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మనకు సీజనల్లో వస్తుంది కాబట్టి. ఇందులో గింజలు అవి ఏం తీయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్ అలానే కట్ చేయాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా కూడా కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మీరు ఎవరైనా నా రెసిపీస్ ట్రై చేస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే ఒక లైక్ వేసుకొని అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలన్నా కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కారం నేను ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసుకున్నాను. నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను బుడంకాయ, దానికి టూ టేబుల్ స్పూన్ కారం పర్ఫెక్ట్గా సరిపోయింది. అది మంచిగా కారం ఉప్పు అన్నీ పట్టేంత వరకు మంచిగా దగ్గరగా ఉడికించుకోవాలి. దీంట్లో ఏం మసాలాలు అవి ఏం వేయకపోయినా చాలా బాగుంటుందండి టేస్ట్, మీరు కూడా ట్రై చేయండి. తర్వాత నేను వాటరు ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వేసుకున్నాను, మరీ ఎక్కువ ఏం వేసుకోలేదు, ఎందుకంటే ఇది మనకు తొందరగానే ఉడికిపోతుంది అనమాట. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా దగ్గర అయ్యే వరకు కుక్ చేసుకుంటే అయిపోతుంది. ఎవరైనా నా రెసిపీని ట్రై చేస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలి అన్నా కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చేస్తాను. ఇంకా మీకు కొత్త రెసిపీస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి, అప్పుడు నా రెసిపీస్ అన్నీ వస్తాయి. Thank you so much for watching my videos.